ఆళ్లగడ్డ నుంచి మేము అసెంబ్లీ నుంచి మాట్లాడుతున్నాం. చాకిలిమారిలో ఒక పది పన్నెండు అంగళ్ళు వచ్చేసి షట్టర్లు వేసుకుని అంగళ్ళు బంద్ చేసుకున్నారు. చికెన్ అంగళ్ళ మీద మున్సిపల్ ఆఫీసరు ఆళ్లగడ్డ కోళ్ళ అంగళ్ళ మీద కూడా పడి బంద్ దగ్గర బంద్ చేయించడము, దౌర్జన్యము చేయించడము చాలా మేము చూస్తూనే ఉన్నాం టీవీలలో మేము. ఇది పద్ధతి కాదు. మా ఎస్డీ పార్టీ తరపు నుంచి కోరేది ఏమనంటే, ఈ రోజున ఆళ్లగడ్డ క్షేమంగా ఉండాలి అని అంటే ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఈ రోజున వచ్చేసి దౌర్జన్యము ఆఫీసర్లే తెస్తే మేము ఎవరికి పోయి చెప్పుకోవాలి సమస్యలు? మున్సిపల్ కమిషనర్ వచ్చేసి కోళ్ళ అంగళ్ళ మీద పడి ఈరోజు అంగళ్ళ మీద కన్నా మేము బంద్ చేపిస్తాము, మా కమిషన్ ఇవ్వాలని చెప్పి కన్నా దౌర్జన్యం చేయడం ఎంత మటుకు న్యాయం ఇది? ఈ రోజున టీడీపీ ప్రభుత్వము వచ్చింది, ఒక సంవత్సరం కాలేదు, ఇన్ని జోర్జనాలు ఇక్కడ జరుగుతున్నాయని ప్రతి ఒక్కరు అనుకునడం జరుగుతుంది. ప్రజలు చాలామంది బాధపడుతూనే ఉన్నారు. ఎవరికి చెడ్డ పేరు ఇది? టీడీపీ చెడ్డ పేరు కదా. ఈరోజు టీడీపీ ప్రజలను ఏదో ఒక న్యాయం చేస్తుంది, ప్రజల మేలు చేసే కన్నా కార్యక్రమం చేస్తా అని చెప్పి ప్రజలు ఓట్లు వేసి గెలిపించినారు ఈ పొద్దున. ఈ రోజున వచ్చేసి ప్రజల మీద పడితే అది ఎంత మటుకు న్యాయం? అందుకై కమిషనర్ కూడా, మున్సిపల్ కమిషనర్ కూడా కోళ్ళంగల మీద ఈ కన్నా రిలీజ్ చేయాలి, వాళ్ళు వ్యాపారాలు చేసుకునేట్టుగా, వాళ్ళు బతికినట్టుగా వాళ్ళ మీద కరుణించి ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఎస్డిపి పార్టీ నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగనే ఆళ్లగడ్డలో వచ్చేసి మనశ్శాంతిగా శాంతిగా ఉండే ఒక ఆళ్లగడ్డ అట్లాగనే ఉండాలా, కానీ రౌడీజం మాదిరి లేకుండా ప్రజలను పరిపాలన చేయాలా. ఎవరైనా సరే ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము ఎస్డీ పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగనే ఇంకొకసారి చెప్తున్నాం, ఈ కోళ్ళంగలి మీద ఉండే జోర్జనాలు తీసేయండి. ఏమి వాళ్ళు బతికే బతికేనికి ఏదైనా దారి చూపేయండి, కానీ వాళ్ళ మీద జోర్జనాలు తీయడం పద్ధతి కాదని మా పార్టీ తరపు నుంచి మేము ఖండిస్తున్నాము.
ఆళ్ళగ ఆళ్ళగడ్డ ప్రజలందరికీ ఈరోజు మేము ఎస్డిపి పార్టీ తరఫున మాట్లాడుతాం. ఏమంటే, ఈరోజు చికెన్ సెంటర్ సెంటర్ల మీద మున్సిపల్ కమిషనర్ గారు రైడ్ చేయడం జరుగుతున్నది. కానీ అది మంచిదో చెడ్డదో అది మీరు వచ్చేసి లైవ్ రిపోర్ట్లు చేస్తే తెలుస్తుంది. మీరు వాళ్ళ చికెను తీసుకున్న తర్వాత వాళ్ళని ఎంటమ్మడి తీసుకొని పోయి అది చికిత్స చేయాలి. అంతేగాని మీరు వారం రోజుల తర్వాత వచ్చి రిపోర్ట్ చేస్తే అది సరికాదు. ఎందుకంటే ఆళ్ళగడ్డ ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండాలంటే మీరు ఆఫీసర్లు ఇలా అంగళ్ళు మూసుకుంటా పోతే వాళ్ళు ఏ రకంగా బతకాలి? ఎందుకంటే ఆఫీ ఆ ఏ జరగాలంటే ఆఫీసర్ల తరపు నుంచే జరిగేది. అందుకోసమై త్వరలో వాళ్ళ అంగళ్ళను, మూసిన అంగళ్ళను త్వరలో తెరవాలని మేము ఎస్డిపి పార్టీ తరపు నుంచి మున్సిపల్ కమిషనర్ గారికి కోరుతున్నాము.